హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే ఎండు చేపల కర్రీస్ చాలా పెట్టాము, కానీ లాంగ్ వీడియో అనేది ఎప్పుడు పెట్టలేదు. సో నన్ను చాలామంది అడుగుతున్నారు, లాంగ్ వీడియో పెట్టమని మెసేజ్ చేస్తున్నారు. ఒక్కరు అడిగితేనే నేను వీడియో పెట్టడం మర్చిపోను, అటువంటిది చాలామంది నాకు మెసేజ్ చేస్తుంటే పెట్టకుండా ఎలా ఉంటాను. ఈ వీడియో ఎవరికి రాదని కాదు, జస్ట్ మేము ఎక్కువ సార్లు ఈ ఎండు చేపల కర్రీ అనేది ట్రై చేస్తాము, ఎలా వండితే టేస్ట్ అనేది వస్తుందో అనేది మాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ చెప్పినట్లు వండి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎండు చేపల కర్రీతో అయితే. ఈరోజు పునుగులు ఎండు చేపల కర్రీ ఇగురు అనేది వండుతున్నాము. ఫస్ట్గా మనకి దీనికి కావాల్సిన ఎండు చేపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, పునుగులు ఇవన్నీ తీసుకుని నేను ఆనియన్స్ అయితే పొడుగ్గానే కోసుకున్నాను. ఎందుకంటే నాకు టైం లేక నేను నార్మల్గా పొడుగ్గా కోసుకున్నాను. అయినా సరే వాటిని నేను బాగా ఎర్రగా వేయించేస్తే టేస్ట్ అనేది నార్మల్గానే ఉంటుంది. ఫస్ట్ ఎండు చేపలు అనేది బాగా వేయించుకోవాలండి, కొంచెం ఎర్రగా వచ్చే వరకు. అవి వేయించేసిన తర్వాత తీసేసి లాస్ట్లో వేసుకోవాలి. చాలామంది ఎండు చేపలు లాస్ట్ వరకు ఉంచేస్తారంట. సో దానివల్ల ముళ్ళు అనేవి బయటకు వచ్చేసి కూర టేస్టీగా ఉన్నా సరే ఎవరు తినలేనట్టు అయిపోతుంది. సో ముందుగా ఎండు చేపలు అనేవి బాగా వేయించేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేయించేసి బాగా ఎర్రగా వేయించాలండి. చిన్న మంట మీద అయితే వేయించామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎప్పుడు కూడా కర్రీ అనేది చిన్న స్టీమ్లో చేస్తే ఒకలా ఉంటుంది, హై ఫ్లేమ్లో చేస్తే ఒకలా ఉంటుంది. సో మనకి టైం ఉంటే ఖచ్చితంగా లో లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయడానికి ట్రై చేయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేగిన తర్వాత నెక్స్ట్ వెంటనే కొంచెం సాల్ట్ అలాగే కారం వేసేసి అందులో బాగా మగ్గించి ఒక టూ మినిట్స్ కారం ఎక్కువసేపు మగ్గించడం వల్ల బ్లాక్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో కారం అనేది ఎక్కువసేపు వేయించకూడదు. నెక్స్ట్ వాటర్ వేయించేసుకొని వాటర్ మరిగిన తర్వాత అందులో ఎండు చేపలు పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండు చేపలు అనేది చాలామందికి ఒక ఎమోషన్లా ఉంటుంది. సో మీ చుట్టుపక్కల మీకు దగ్గరలో అయితే ఎండు చేపలు అవైలబుల్గా లేకపోతే మన Aaradhya Home foods నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోండి. మేమైతే నీట్గా క్లీన్ చేసి మీకైతే ప్యాక్ చేసి పంపిస్తాము. అవన్నీ నేనైతే ఫస్ట్ తీసుకురాగానే ఎండలో ఎండబెట్టి తర్వాత నీట్గా క్లీన్ చేసిన తర్వాత అయితే మీకు పంపిస్తాము. మీరు మా మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే మేము ప్రతిదీ కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా మీకైతే పంపిస్తాము. ఇప్పటికొచ్చి మాకు నెగిటివ్ రివ్యూస్ అంటూ వచ్చినా సరే మేము ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ అనేది చాలా మంచిగానే ఇస్తాము. ఎవరు పాజిటివ్గా చెప్పిన వాళ్ళకే రెస్పాన్స్ ఇవ్వడం, పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళతోనే రెస్పాన్స్ కాదండి. పాజిటివ్ నెగిటివ్ రెండు తీసుకొని మేము ఇద్దరికి ఈక్వల్గా అయితే మేము రెస్పాన్స్ ఇస్తాం. సో మీకు కావాలంటే వెంటనే ఏదైనా ముందు తక్కువ క్వాంటిటీ అయితే ఆర్డర్ పెట్టుకోండి, తర్వాత మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఆర్డర్ చేసుకుందరు. కానీ మా మీద నమ్మకంతో ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా మా రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు. Thank you అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.